పరిస్థితి ఏముంది, దానిపై ఏం చెప్తారు?
వాళ్ళు ఎంత అండి, వాళ్ళ ప్రాణం ఎంత. సో వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఎవరు మాట్లాడిస్తున్నారో మనం ఆలోచించాలి, కానీ వాళ్ళని మనం అనటం వేస్ట్. వాళ్ళు ఎంత చెప్పండి మనుషులు పాపం. వాళ్ళు ఏదో చిన్న చిన్న షోస్ చేసుకొని చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటే వాళ్ళు. మీకు తెలియదేముంది, మెగా ఫ్యామిలీలో 6-7 మంది హీరోలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇక వాళ్ళకి సినిమా ఇండస్ట్రీలో ఏమీ లేకుండా చేస్తారన్న భయంతో ఆ కుటుంబంతో ఉన్నారు, కానీ ప్రేమతో ఎవరు లేరు. నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళు ప్రకాష్ రాజ్కి సపోర్ట్ చేసినప్పుడు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎందుకు గెలవలేదు?
ఒక పాయింట్ అన్న వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి, సైలెన్స్ అన్న.
చెప్పండి.
ఒక పాయింట్ చెప్తున్నా. rk roja గారిని, రోజాని నేను రోజమ్మ అన్న సందర్భాలు ఉన్నాయి, రోజా మేడం అన్నాను. నేను చాలా సందర్భాల్లో పొగిడాను. ఎక్కడి వరకు జడ్జిమెంట్ నుంచి మా షోకాడి నుంచి ఆవిడ ఉన్నటువంటి సింప్లిసిటీ వరకే నేను బతికిన పరిధిలో నాకు అవసరం. నేను మనసు నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, అందులో రోజా కూడా ఒక భాగం అయిపోయింది అని నేను తెలిసినప్పుడు, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వస్తే అటాక్ చేయాలి, తిట్టాలనే పద్ధతి కాదు. ఆవిడ తప్పు చేసింది కాబట్టి
మరి మీరు ఎక్కడ హర్ట్ అయ్యారు? మరి ఎందుకు ఆవిడ అలా
ఆ చిన్న చిన్న ఆర్టిస్టులు, చిన్న చితక ఆర్టిస్టులు. నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉండా, ఈ రోజు ఆవిడ జడ్జిమెంట్కి వచ్చి డబ్బులు తీసుకుంది, టీమ్ లీడర్గా నేను డబ్బులు తీసుకుని ఆవిడ పని ఆవిడ చేసింది, నా పని నేను చేశాను. ఎక్కడే ఆవిడ స్వచ్ఛందంగా వచ్చే అయ్యో ఆర్పీ వచ్చాడు స్కిట్ చేస్తున్నాను నేను పొగడాలా, వాడిని నేను నిలబెట్టాలని ఎవడు రారు. నేనేమో రోజా గారు వచ్చారు ఆవిడ జడ్జిగా నిలబడాలని నేనేమో ఊరికే స్కిట్లు చేయలే. ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకున్నా, ప్రొడ్యూసర్ కూడా సంపాదించుకున్నాడు, ఎవడి పని వాడిది, ఆడిదో ఒక వ్యాపారం. వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారో, ఛానల్స్ తీసుకున్నారో వాళ్ళు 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 ఆనందంలో వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు బతికారు. నేను వాడు చెప్తున్నా, ఈరోజు చిరంజీవి గారు మంత్రి అయిన తర్వాత చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి ఆ రోజంతా ఆవిడ్ని సంతోషపెట్టి, సంతోషం అమ్మా ఒక ఆడపిల్ల ఉండి, ఒక హీరోయిన్ ఉండి, నా కొలీగ్ ఉండి నువ్వు ఈరోజు మంత్రి పదవి వచ్చిందని పైన ఆయన చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి సరదాగా ఇంట్లో కాస్త కూర్చోబెట్టి పంపించిన పక్క రోజే ఈ రోజా pawan kalyan పట్టుకొని తిట్టలేదా? pawan kalyan గారిని ఆవిడికి సిగ్గు లేదా? అలాంటప్పుడు చిరంజీవి గారిని పట్టుకొని తిట్టలేదా? నాగబాబు గారిని పట్టుకొని తిట్టలేదా? ఏ రోజు తిట్టలేదా? అదే రోజా rk roja చిరంజీవి గారు ఎన్ని సినిమాలు హీరోయిన్గా చేయలేదు? ఎన్నిసార్లు వాళ్ళు కలిసి భోంచేస్తుంటారు, ఎన్నిసార్లు వాళ్ళు సీన్లు డైలాగులు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఉంటారు, ఎన్నిసార్లు ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఉంటారు.
బాలయ్య బాబు గారు కూడా.
బాలయ్యబాబు గారిని పెట్టుకుని ఎన్ని తిట్లు తిట్టలేదు? బాలయ్యబాబు గారు ఎన్ని సినిమాలు చేయలేదు? ఒకసారి వికీపీడియా కొట్టి చూడండి. వాళ్ళు ఏ పాపం చేశాను తిట్టావు, నువ్వన్నా పాపం చేసావు, ఏ పుణ్యము చేయలే. 3000 కోట్ల రూపాయలు నగిరి ప్రజల మీద సంపాదించావు కాబట్టి నేను ప్రశ్నించా. నీకు దమ్ముంటే నన్ను ప్రశ్నించు, ఎవరిని తిట్టకూడదు. నేను ఒకటే మాట చెప్తున్నా, నువ్వు జడ్జి చేసినంత మాత్రానో, నువ్వు నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు రోడ్లకి పోతే ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జి అయినంత మాత్రానో, నాకు దగ్గరైనంత మాత్రానో గంజాయి అమ్ముతుంటే ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రానో, నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు బూతులు నాయకులు తిడతా ఉంటే నేను ప్రశ్నించకూడదా?
నువ్వు జడ్జి అయినంత మాత్రానో నాకు దగ్గరైనంత మాత్రానో నగిరి అభివృద్ధిని పూర్తిగా సున్నా చేస్తే నేను ప్రశ్నించకూడదా? నాకు దగ్గరైనంత మాత్రాన నువ్వు ఏది చేస్తున్నా సరే ఆ రోజు ఏ రోజు జీవితంలో ఆ రోజు కలిసి భోంచేసా కదా, ఆ తర్వాత జరిగే యదో పనులకి ఈ ఒక్కరోజు తలుచుకుంటే రాష్ట్రాలు కాదు రాజధానులే కూలిపోతాయి.
ఇంకోటన్నా, మీకు టీడీపీ పార్టీ నుంచి 40 లక్షలు ప్యాకేజ్ ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి. నిజమేనా? అందుకే 40 లక్షలు
40 లక్షలు అందినాయి, ఇప్పుడు లోపల ఉండపోయి తీసుకోపో. 40 లక్షలు అందినాయని చెప్తుంటే లోపల ఉండే తీసుకోపో, నీకు ఎంత కావాలో నాకు ఇచ్చి మళ్ళీ అంతయి నాకు. ఏమయ్యా kiraak rp అనేవాడు ఏ రోజు ఏ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడాడు? kiraak rp ఏ రోజు చంద్రబాబు నాయుడు గారి పక్కన మాట్లాడాడు? ఏ రోజు వాళ్ళు kiraak rp మా పార్టీలో అని చెప్పాడే? ఏ రోజు నేను పార్టీ తరఫున పార్టీ నేను
ఇట్లా ఎటకారంగా మాట్లాడతారని మీకు 40 లక్షలు ఇచ్చారంట.
ఎటకారంగా మాట్లాడితే 40 లక్షల, ఇది ఎటకారం.
మీరు చేసేది ఎటకారం.
నేను అదే నేను ఒక మాట మాట్లాడుతున్నాను అబ్బా, ఇస్తే ఇచ్చానని చెప్పుకున్నా, నాకు పోయేది ఏముంది? ఇస్తే ఇచ్చారని చెప్పుకుంటా, నాకు పోయేది ఏముంది అంటున్నా. ఇప్పుడు నాకు 40 లక్షలు ఇచ్చారని చెప్తున్నావు, దానికి ఆధారాలు ఏంది?
వార్తలు ఆధారాలు వార్తలు వస్తున్నాయి చెప్తున్నా,
ఆర్పి గారు మరి ఏం ఆశించి ఆర్పి
అదే
వార్తలు వస్తున్నాయి చెప్పండి.
దాని
గారు ఒకటి మరి ఏం ఆశించి ఈ రోజున టీడీపీ జనసేన బీజేపీ కూటమిని ఇంత బలంగా మీ వాణితో మీ వాగ్దాటితో ముందుకు తీసుకెళ్తున్నారు?
నివేదిక ఇవ్వాలి కదా.
ఏం ఆశించారు?
అయా నేను ఒకటి చెప్తున్నా, ఏదో కూర్చుని భలే ఉందన్న మీతో ఉంటే అన్న ఒక మాట చెప్తున్నాను.
ఓకే, చెప్పండి.
అయితే మన ఒక క్యాన్సర్ వచ్చినా హెచ్ఐవి వచ్చినా దేనికైనా కొన్ని స్టేజ్లు ఉంటాయి. First stage, second stage, third stage, fourth stage. అభివృద్ధి అనేది ఒక స్టేజ్ వేసుకుంటే, యూత్ని చెడగొట్టడం ఒక స్టేజ్ వేసుకుంటే, ఫోర్త్ స్టేజ్ అని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాకు ఎప్పుడు తెలిసిందంటే, నేను తిరుమలకి వెళ్ళినప్పుడు ఒకరోజు భోజనం చేశానన్న. ఆ రోజు అర్థమైపోయింది నాకు, ఆంధ్రప్రదేశ్కి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ గతి పట్టిందంటే, వెంకటేశ్వర సన్నిధిలోనే ఎంత తీవ్ర స్థాయి నెలకొందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో ఫోర్త్ స్టేజ్లో ఉంది. అంటే అభివృద్ధి హీనంలో. అంటే మన జబ్బులకి ఒక స్టేజ్ ఉంటుంది కదన్నా, క్యాన్సర్కి ఉంటుందన్న, అల్సర్కి ఉంటుందన్న, ప్రతి అట్లా ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ నలుముక్కలో వచ్చేటువంటి ముడుపులు ముక్కులు చెల్లించుకునేటువంటి అక్కడ అన్నం ఉడకలేదు, ప్రసాదం బాగాలేదు, వాటర్ బాటిల్ ఇలా చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు, మాంసం తింటున్నారు. ఒక డ్రైవరు నాతో చెప్పాడు, డ్రైవర్లు సిగరెట్ తాగుతున్నారు, పాన్ పరాకులు అమ్ముతున్నారు అని నాకు ఎప్పుడు అనిపించిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగో స్టేజ్కి వచ్చేసింది. క్యాన్సర్లో కావచ్చు, ఏ జబ్బు అయినా ఆంధ్రప్రదేశ్ పట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే జబ్బు ఫోర్త్ స్టేజ్కి వచ్చేసింది తెలిసింది. ఇమీడియట్లీ దిగా, నేను మాట్లాడినా, ఎవ్వడికి ఏ దమ్మున్నా kiraak rp డబ్బులు తీసుకున్నాడని బాంచత్ నిరూపిస్తే ఇన్ని కెమెరాల ముందు ఎవడి కాలు పెట్టుకోవడానికి నేను సిద్ధం. ఒక్క రూపాయి టీడీపీ కానీ కూటమి నుంచి నేను తీసుకొని ఉంటే ఎవ్వడి కాళ్ళు పట్టుకోవడానికైనా సిద్ధం. ఈ రోజు నుండి మొదలెట్టండి, నా అకౌంట్లు ఇస్తా, అకౌంట్లు తొక్కండి, మా ఇంటికి రండి, ఎతకండి, తిరగండి. అరుంధతి సినిమాలో అనుష్క గారు తిరుగుతారు చూడు, అరుంధతి సినిమాలో పశుపతిని చంపాలి, నేను ఏం చేయాలమ్మా ఏం చేయాలమ్మా అంటే ఋషుల్ని పిలిపిస్తుంది, పెద్ద పెద్ద పండితులు పిలిపిస్తుంది, పురోహితులు పిలిపిస్తుంది. లాస్ట్కి ఆకుల మధ్యన బతికి అఘోరాల దగ్గరికి వెళ్తాది. అదంతా చూసి అరుంధతి వాడు చచ్చిపోవాలంటే నువ్వే ఆయుధంగా మారాలి అంటే ఏం చేయాలంటే కొబ్బరికాయలు నీ తలకాయ మీద కొట్టాలి అంటే నేను కూడా భరించలేనంత బాధను నాకు మిగిల్చండి అంటది. అంత బాధను నాకు మిగిలిచ్చి నేను ఎక్కడ రూపాయి తీసుకున్నానని చెప్పండి. మీకు దమ్ము ఉంటే సవాల్ చెప్తున్నా. kiraak rp ఈ విషయంలో కాదండి, kiraak rp ఎలక్షన్స్ ముందు నుంచి కూడా మాట్లాడుతున్నాడు అన్న. నాకెంత ఇప్పుడు నా భార్యను పట్టుకొని వైఎస్ఆర్సీపీ సజ్జల భార్గవ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి నాకు ఉంటారు ఇద్దరు. వాళ్ళు నా భార్యను పట్టుకొని అల్లు అర్జున్ గారు ఏ మీరు చూడండి తప్పేం లేదు, ఏం భయపడను, ఎలా అక్రమ సంబంధాలు పెట్టారో, ఎంత అవినీతిగా మాట్లాడినారో, ఎంత దౌర్భాగ్యంగా పోస్టులు పెట్టారో నేను చెప్పక్కర్లే. ఒక బాబాయినే, సొంత బాబాయినే గొడ్డలతో రగించే జగన్మోహన్ రెడ్డి ఒక మాస్క్ అడిగితే సుధాకర్ గారిని చంపించేశాడు, అక్కకి అవమానం జరిగితే చంపించేశాడు. ఇంతమందిని చంపినాడని తెలిసి కూడా, చిన్న చిన్న విషయాలకి చంపినాడని తెలిసి కూడా నేను జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే తప్పుని ప్రశ్నించి నేను అతని మీద గట్టిగా అరిస్తే నన్ను చంపిడా? నా వెనక్కి ఎవరుండారు? మా నాయనే ఉన్న పెద్ద పార్టీ లీడరా? నాకేమో జగన్మోహన్ రెడ్డి లాగా రుషికొండలు ఉన్నాయా?
వెనక ఎవరు లేకపోతే ధైర్యం
వెంకటేశ్వర ఉన్నాడుగా, వెంకటేశ్వర ఎప్పుడూ ఉంటాడు. నా బొచ్చు కూడా ఎవడో బెకలేడు. నాకు వెంకటేశ్వర ఉన్నంత వరకు, నా నిష్పక్షపాతంగా నేను మాట్లాడినంత వరకు, నేను నిజాయితీగా ఉన్నంత వరకు, నేను అదే చెప్పాను నీకు, నువ్వు ఏదైనా ఆరోపణలు కాదు నిరూపణలు కావాలి అంట.
నాలుగు నుంచి ఏమైనా జగన్మోహన్ రెడ్డి
నేను మాట్లాడతాను. ఇప్పుడు తాగొచ్చావు, తాగలేదా?
బాగా చెక్
అదే నువ్వు చెక్ చేసుకుంటా, నేను కూడా అదే, నువ్వు కూడా చెక్ చేయి.
చేస్తున్నాను.
కిరాక్ RP. ఇంకోటి, నేను ఒక్క చిన్న పొరపాటైనా నేను చేస్తుంటే వైఎస్ఆర్సీపీలో ఎట్ట ఎతకతారు తెలుసా? వీడి గురించి ఏం పెడతావు, ఏం చేద్దాం, ఏం పెడతావు, ఏం చేద్దాం, ఏం దొరకలేదంటే నేను తప్పించుకోలేదు, నేను తప్పు చేయలేదు, అంతే తేడా.
పొలిటీషియన్స్ అంతా ఓకే, కానీ అల్లు అర్జున్ గారి మీద ఎందుకు మీరు విమర్శ చేస్తారు?
అన్నా నేను ఒక మాట, నేనేమో తప్పించుకొని అనలే, నాకు ఆ రోజు తప్పు అనిపించింది, నేను ఖండించా, 100% అది తప్పు అన్నా. నేను ఆ మాట మీద నేను బతికంత కాలం నిలబడతా.
కానీ నువ్వు యూట్యూబ్లో ఒక చిన్న ఇష్యూ వచ్చింది, మీ మీద దాడి జరిగింది, నిజమేనా?
దానివల్ల ఇప్పుడు మీరు ఎఫెక్ట్ అవుతున్నారు కదా.
మీరు అంతేనా?
ఒక విషయం చెప్తాండి, దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్నా కొడతారు, దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకోండి.
ఓకే.
అంటే మీ చేపల పులుసు దాని మీద దాడి చేశారు.
అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి, అది జరిగినా నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు, నేను ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడతాను తెలుసు, చేసిన తప్పుని నిలదీయగలను. నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే. నా చేపల పులుసు అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు, నేను ఇచ్చిన వాళ్ళు కావచ్చు, నాయి కావచ్చు.